నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుమలలో అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడికి గరుడ సేవ వైభవంగా జరిగింది. శ్రావణ పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకొని గరుడ సేవ నిర్వహించారు. ప్రతి నెల పౌర్ణమి సందర్భంగా గరుడ సేవ జరుగుతుంది. ఇందులో భాగంగా సర్వాభరణ అలంకార భూషితుడైన మలయప్ప స్వామి గరుడ వాహనంపై తిరుమాడ వీధుల్లో ఊరేగుతూ భక్తులకు అభయ ప్రదానం చేశారు. ఒంటిమిట్ట కోదండ రామాలయంలో శ్రీ సీతారాముల కళ్యాణం నేత్రపర్వంగా జరిగింది. శ్రావణ పౌర్ణమి సందర్భంగా తితిదే ఆధ్వర్యంలో వేద మంత్రోచ్చరణల నడుమ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయంలోని రంగమండపంలో ప్రత్యేక వేదికను ఏర్పాటు చేసి ఉత్సవమూర్తులను వేర్వేరుగా కొలువుదీర్చారు. సీతారాములకు సర్వాభరణాలు, నూతన పట్టు వస్త్రాలను ధరింపచేసి వివిధ పుష్పమాలలతో ప్రత్యేకంగా అలంకరించారు. వందలాది మంది భక్తులు రామయ్య కళ్యాణాన్ని తిలకించారు.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. ఇందిరా హృదయారవిందాదిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో. ఎందు నీ చూడ నీ సుందరానందము కందులో కన్నులెంపొందు శ్యామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. నీదు బాణంబులను నాదు శత్రుల బట్టి బాధింపకున్నవదేమి రామ ప్రభో. ఆది మధ్యాంత బహిరంతరాకుండనుచు వాదింతునే జగన్నాథ రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో.
విజయవాడ ఇంద్రకీలాద్రిలోని శ్రీ కనకదుర్గమ్మ ఆలయంలో గిరి ప్రదక్షిణ వేడుక నేత్రపర్వంగా జరిగింది. పౌర్ణమి సందర్భంగా లోక కళ్యాణం కోసం ఈ వేడుకను నిర్వహించారు. వేద మంత్రోచ్చరణలు, అమ్మవారి నామస్మరణ, మంగళ వాయిద్యాల నడుమ శ్రీ కామధేను అమ్మవారి ఆలయం వద్ద శ్రీ స్వామి అమ్మవార్లకు ఆలయ వైదిక సిబ్బంది శాస్త్రోక్తంగా పూజలు చేశారు. అనంతరం గిరి ప్రదక్షిణ ప్రారంభమైంది. ఈ సందర్భంగా భక్తులు స్వామి అమ్మవార్లకు పూలు, పండ్లు, కొబ్బరికాయలు సమర్పించుకున్నారు.
ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ మంత్రి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి శృంగేరిలో కొలువైన శ్రీ శారదా అమ్మవారి దేవాలయాన్ని దర్శించుకున్నారు. నరసింహవనంలో చాతుర్మాస దీక్షలో ఉన్న జగద్గురువులను దర్శించుకున్నారు. తొలుత జగద్గురు శ్రీ భారతీతీర్థ మహాస్వామివారి ఆశీస్సులు పొందారు. అనంతరం జగద్గురు శ్రీ శ్రీ విధుశేఖర భారతి మహాస్వామివారి దర్శనం చేసుకున్నారు. నూతన ప్రభుత్వం ఏర్పడ్డాక మొదటగా దక్షిణామ్నాయ శ్రీ శృంగేరి శారదాపీఠాన్ని దర్శించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రార్థనా సందేశాన్ని కూడా విన్నవించడానికి తాము వచ్చినట్లు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి స్వామివారికి తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి తమ ఆశీస్సులు, మార్గదర్శకత్వము ఎప్పుడూ అందుబాటులో ఉంటాయని, ధర్మబద్ధంగా ప్రజలకు మేలు కలిగేలా సత్పరిపాలన అందించడానికి ప్రభుత్వం కృషి చేయాలని శ్రీ స్వామివారు ఆశీర్వదించారు. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం మార్చి నెలలో తమ ఆంధ్రప్రదేశ్ విజయయాత్రలో భాగంగా విజయవాడలో ఉన్నప్పుడు అప్పుడు కూడా ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు తమను దర్శించినట్లు శ్రీ విధుశేఖర భారతి మహాస్వామి వారు గుర్తు చేసుకున్నారు. శ్రీశైల క్షేత్రానికి భక్తుల రద్దీ భారీగా పెరిగింది. శ్రావణ మాసం మూడో సోమవారం కావడంతో మల్లన్న ఆలయానికి భక్తులు పోటెత్తారు. తెల్లవారుజాము నుంచే పాతాళ గంగలో పుణ్యస్నానాలు ఆచరించారు. అనంతరం శ్రీ స్వామి అమ్మవార్ల దర్శనం కోసం బారులు తీరారు. రద్దీ నేపథ్యంలో ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు జరిగాయి. శ్రావణ మాసం సోమవారం సందర్భంగా ఉదయం శ్రీ లక్ష్మీ గణపతి స్వామికి అభిషేకాలు, రాజరాజేశ్వర స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం నిర్వహించారు. వేములవాడ రాజన్న క్షేత్రం భక్తులతో కిక్కిరిసిపోయింది. శ్రావణ మాసం సోమవారం కావడంతో తెల్లవారుజాము నుంచే స్వామివారి దర్శనానికి బారులు తీరారు. స్వామివారికి తలనీలాలు సమర్పించి ధర్మగుండంలో స్నానాలు ఆచరించి కోడె మొక్కులు చెల్లించుకున్నారు. స్వామి అమ్మవార్ల దర్శనానికి నాలుగు గంటల సమయం పట్టింది. రద్దీ నేపథ్యంలో గర్భాలయంలో ఆర్జిత సేవలను రద్దు చేశారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో ఋగ్వేద, యజుర్వేద ఉపకర్మ జరిగింది. శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ నక్షత్రం రోజున ఋగ్వేద బ్రాహ్మణోత్తములు, పౌర్ణమి నాడు యజుర్వేద బ్రాహ్మణోత్తములు నూతన యజ్ఞోపవీత ధారణ కార్యక్రమం నిర్వహించారు. తొలుత ధర్మగుండంలో ప్రత్యేక స్నానాలు ఆచరించి భక్తి శ్రద్ధలతో హోమాది కార్యక్రమాలు చేపట్టారు. నూతన యజ్ఞోపవీతానికి అలంకరణ చేసి యజ్ఞోపవీతాలను చేసుకున్నారు. నాగిరెడ్డి మండలంలో యజుర్వేద బ్రాహ్మణుల నూతన యజ్ఞోపవీత ధారణ కార్యక్రమం జరిగింది. మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి మూడు వందల యాభై మూడవ ఆరాధనోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. శ్రీ మఠం పీఠాధిపతులు శ్రీ సుబుధేంద్ర తీర్థులు ధ్వజారోహణతో ఉత్సవాలకు శ్రీకారం చుట్టారు. అనంతరం లక్ష్మీ పూజ, గోపూజ, అశ్వపూజ, గజపూజ, ధాన్యపూజ, విశేష పూజలు నిర్వహించారు. తితిదే ఈవో శ్యామలారావు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆరాధనోత్సవాలలో భాగంగా శ్రీ రాఘవేంద్ర స్వామి మఠం రంగురంగుల విద్యుత్ దీపాలతో ఉత్సవాలకు శ్రీ మఠం అధికారులు ముస్తాబు చేశారు. ఈ ఉత్సవాలు తిలకించేందుకు దేశ నలుమూలల నుంచి భారీగా భక్తులు తరలివచ్చారు.
సికింద్రాబాద్ గణపతి ఆలయంలో మహాకుంభాభిషేకం ఘనంగా జరిగింది. ఉత్సవాలలో భాగంగా మండప ఆరాధన పూజలు, హోమాలు, మూల మంత్ర అనుష్ఠానం, మహాపూర్ణహృతి, కలశోద్వాసన నిర్వహించారు. అనంతరం ఆలయ శిఖరములకు అభినవ ఉద్దండ శ్రీ విద్యాశంకర మహాస్వామివార్ల కరకమలములచే మహాకుంభాభిషేకం నిర్వహించారు. మహర్షి వాల్మీకి విరచిత సంపూర్ణ రామాయణ మహాయజ్ఞం అవధూత దత్తపీఠం మైసూరులో వైభవంగా ముగిసింది. గత పదకొండు రోజుల నుంచి అనేక మంది వేద పండితులు పూజ్య శ్రీ దత్త విజయానంద తీర్థస్వామి నేతృత్వంలో నియమ నిష్టలతో ఈ కార్యక్రమాన్ని ఆచరించారు. రామాయణంలోని ఇరవై నాలుగు వేల శ్లోకాలతో సంపూర్ణ హవనం జరిగింది. ఈ సందర్భంగా శ్రీరామ పరివారంతో శోభయాత్ర నిర్వహించారు. వేద మంత్రోచ్చరణల మధ్య అగ్నిముఖంగా శ్రీరామునికి సమస్త మంగళ ద్రవ్యాలు సమర్పించి మహాపూర్ణహృతిని నిర్వహించారు.
బాపట్ల జిల్లా చీరాల మండలం జాండ్రపేటలోని శ్రీకృష్ణ మందిరంలో భగవద్గీత ప్రవచనము, జపము, భజన, కీర్తనలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తన్మయత్వం చెందారు. అనంతరం హారతి కార్యక్రమం నిర్వహించారు. సుమారు రెండు వందల మంది భక్తులు పాల్గొన్నారు. ప్రతి సంవత్సరం వివిధ పాఠశాలల విద్యార్థులకు భగవద్గీత, భజన, కీర్తన పోటీలు నిర్వహించి బహుమతులు అందజేస్తారు. బాపట్ల జిల్లా వేటపాలెం దత్తక్షేత్రంలో శ్రావణ పౌర్ణమి సందర్భంగా శ్రీ దత్త పీఠాలకు మండపం ఏర్పాటు చేయాలని సంకల్పించి భూమి పూజ నిర్వహించారు. దత్తక్షేత్రంలో కొలువైన శ్రీ మహాలక్ష్మి పీఠానికి పద్దెనిమిది అడుగుల మహాలక్ష్మి మహాస్తూపాన్ని ఏర్పాటు చేసి ప్రారంభించారు. ఈ క్షేత్రం చుట్టూ పదిహేడు సార్లు ప్రదక్షిణలు చేస్తే సంకల్పం సిద్ధిస్తుంది అని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.